ఈరోజు నువ్వులు ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేసుకుందామండి. దాని గురించి అని నేను ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులు మనము దోరగా ఏపుకోవాలి. ఆయిల్ అది ఏమీ పోయమండి, ఇలాగే దోరగా ఏపుకోవాలి. ఇది చాలా మంచిదండి హెల్త్ కి. ఈ నువ్వులు పచ్చడి ఎండుమిరపకాయలు వేసుకొని పెట్టుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటది. చేసుకుంటే కొంచెం చింతపండు, ఒక రవ్వ చింతపండు వేసి చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటదండి టేస్ట్. ఇందులో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటది కాబట్టి, ఇంక ఇందులో ఆయిల్ అది ఏం వెయ్యం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. ఇలాగే మా అమ్మ చిన్నప్పుడు బాగా మాకు డెలివరీ అయినప్పుడు కూడా ఇలాగే చేసి పెట్టేదండి. కాకపోతే అప్పుడు కొంచెం చింతపండు వేసేవారు కాదు, పులుపు తినకూడదని. కానీ ఇందులో మాత్రం చాలా ప్రోటీన్ ఉంటదండి. ఇంకోండి, స్టవ్ అయితే సిమ్ లోనే పెట్టి ఏపాలండి. ఐలో పెడితే మాడిపోద్ది. సిమ్ లో పెట్టి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఏపుకోవాలి. అలాగైతే మాత్రం పచ్చడి కూడా చాలా బాగుంటదండి టేస్ట్. చూడండి ఎలా ఏగుతున్నాయో, దగ్గరకు వచ్చింది కలర్ కూడా. చూడండి ఏగిపోయి నువ్వులు ఇవి మనం వేరే గిన్నెలో వేసేసుకుందామండి. ఇంకోండి వేసేస్తున్నాను. అలాగే మళ్ళీ ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఓ 15 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకోండి ఈ 15 ఎండుమిరపకాయలు కూడా సిమ్లోనే పెట్టి ఏపాలి. బాగా ఏగాలి, మాడిపోకూడదు, కలర్ మారాలి అంతే. మాడిపోతే మళ్ళీ పచ్చడి కూడా మాడవాసన వచ్చేస్తుందండి. ఇంకోండి మిరపకాయలు కూడా ఏగిపోయి చూడండి. ఈ మిరపకాయలు కూడా మనము పక్కనే ఆ నువ్వులు వేపి పెట్టుకున్నాం కదండి, అందులోనే వేసేసుకుందాం ఈ మిరపకాయలు కూడా. ఇంకోండి మళ్ళీ జీలకర్ర, ఇంకోండి ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఈ జీలకర్ర కూడా కొంచెం లైట్ గా వేపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. కొంచెం వేడైతే చాలు, ఎక్కువ వేగవసరం ఏం లేదు. ఇంకోండి ఇంక ఇది కూడా ఏగిపోయింది. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఈ మొత్తం ఇందులో వేసేసుకొని మనం చల్లారి పెట్టుకుందామండి. ఇంకోండి ఇందులో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మనము చల్లారి పెట్టుకుందాం. ఇంకోండి చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇంకోండి వేసేస్తున్నాను నేను. ఇంకోండి మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇంకోండి కొంచెం కచ్చపిచ్చ నలిగే కదా, నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు కూడా మనం ఇందులో వేసేసుకుందాము. అలాగే ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసానండి, అది కూడా వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టుకుందామండి. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి చూడండి నలిగిపోయింది కదా, ఇప్పుడు మనము వేరే బౌల్లో వేసేసుకుందాం.
ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. హెల్త్ కూడా చాలా మంచిది ఈ నువ్వుల పచ్చడి. ఇది నువ్వులు కూడా కారపొడి చేస్తారండి. ఈసారి ఇంకోసారి చేసి చూపిస్తాను మీకు. ఈ పచ్చడి మాత్రం చపాతీకి కానీ పుల్కకి కానీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ నువ్వులు ఎండుమిరపకాయల పచ్చడి ఎలా ఉంటది అన్నది టేస్ట్ మాత్రం చాలా బాగుంటది.